అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ కళాత్మక సాహసం, స్వేచ్ఛగా బొమ్మలు గీయడం, రంగులు వేయడం. కార్యకర్త కొన్ని వార్తాపత్రికలు, కాగితాలు, క్రయాన్స్, నీళ్లు, చిన్న చిన్న గిన్నెలు సమకూర్చుకొని పిల్లలకు వారికి నచ్చిన బొమ్మలు వేయమని చెప్పాలి. P P one activity book page number రెండు మూడు నాలుగు, అదేవిధంగా పీపీ టూ యాక్టివిటీ బుక్ రెండు మూడు నాలుగు. ఇక్కడ ఒక కార్యకర్త యాక్టివిటీ బుక్లో ఉన్న పేజీలను పిల్లలతో చేయిస్తున్నారు. వెళ్ళి మనం కూడా చూద్దామా?
How are you children? All of you good morning.
Good morning,
Very good morning. సరే, ఈరోజు మనం సిలబస్ లో భాగంగా ఒక యాక్టివిటీలో కలర్స్ వేద్దామా? వేద్దామా? ఓకే, సరే, నేను చెప్తాను, నీట్గా వేయాలి, సరేనా? వెరీ గుడ్. వేయమ్మా, నీట్గా వేయి.
ఇక్కడ వేయొచ్చా?
అక్కడిది చూసి అయిపోయిందా నీది? శివ, నాయా అయిపోయిందమ్మా? Very good. Chaitra అయిపోయిందా? కార్తిక అయిపోయిందా? అయిపోయిందా? వెరీ గుడ్. అందరు నీట్ గా వేశారు కదా, అందరు క్లాప్స్ కొట్టుకోండి. చక్కగా వేశారు అందరూ. Very good. ఏది చూపించండి అమ్మా, అందరూ చూపించమా బుజ్జి, తిప్పమ్మా నాయనా, తిప్పు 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 తిప్పు, పైగా తిప్పమ్మా, తిప్పు, ఇలా తిప్పి పట్టుకోమ్మా.
ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీని చాలా బాగా చేయించారు కదా. రండి, ఈరోజు మనం కూడా యాక్టివిటీ బుక్లో ఉన్న పీపీ వన్, పీపీ టూకు సంబంధించి రెండు మూడు నాలుగు పేజీల్ని పిల్లల చేత చేయిద్దాం. Thank you.